ప్రస్తుతం మన ఇండియాలో మనందరికీ తెలిసిన విషయమే, మనం అంటే అనేక అంశాలను అంటే ఇతరులకు చేరవేయడానికి కావచ్చు, ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు. అంటే మన దైనందిన జీవితంలో ఉదయం నుంచి మొదలుకుంటే రాత్రి వరకు కూడా మనం టెక్నాలజీని వాడుతూ ఉంటాం. దానిలో ప్రస్తుతం మనం ఎక్కువగా వినియోగించి వినియోగించేది యూజ్ చేసేది WhatsApp. WhatsApp ఎలా పనిచేస్తుంది అనేది మనందరికీ తెలుసు. WhatsApp ద్వారా మనం టెక్స్ట్ మెసేజెస్ పంపించవచ్చు మన మిత్రులకు, బంధువులకు, అఫీషియల్స్కి. ఇట్లా మనం సందేశాలను పంపించవచ్చు. వీడియో వీడియో చేసి వీడియోలను పంపించవచ్చు, ఫొటోస్ను షేర్ చేయొచ్చు. ఇట్లా అనేకంగా మనకు దానిలో ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఈ WhatsApp అనేది మన భారతదేశానికి చెందిన యాప్ కాదు, వేరే ఇతర దేశాలకు సంబంధించిన యాప్, అది మనం తయారు చేసింది కాదు. అయితే మరి ఈ మధ్య కాలంలో మన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహారం వ్యవహారం మనందరికీ తెలిసిందే. ఆయన మరి అన్ని దేశాల మీద ఏ విధంగా సుంకాలు వేస్తున్నాడు అనేది మనం చూస్తున్నాం. ట్యాక్సెస్ అనేది భారతదేశం మీద దాదాపు ఇప్పటివరకే యాభై శాతం సుంకాలు వేయడం జరిగింది. ఇది మన అంటే మన ప్రభుత్వానికి కావచ్చు, మన దేశానికి కావచ్చు, దీనివల్ల అనేక రకంగా అనేక రకాలుగా నష్టపోయే అవకాశం ఉన్నది మనం. అయితే చర్చ కూడా వచ్చేసింది. ప్రభుత్వం ముఖ్యంగా నరేంద్ర మోడీ కూడా ఇంకా ఎంతకాలం మనం వేరే దేశాలు తయారు చేసిన ప్రోడక్ట్స్ మీద మనం ఆధారపడతాం, ఆత్మ నిర్భర్ భారత్ను మనం సాధించాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మన దేశంలోనే స్వదేశీ ఉత్పత్తులను తయారు చేసుకోవాలి, ఇతర దేశాల కంటే ధీటుగా మనం మెరుగైన జీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. అయితే ఎప్పుడైతే నరేంద్ర మోడీ పిలుపునివ్వడం జరిగిందో ఒక యాప్ అనేది మార్కెట్లోకి వచ్చేసింది, మనకు ప్లే స్టోర్లోకి వచ్చేసింది. ఆ యాప్ పేరు అంటే ఆ యాప్ పేరు వచ్చేసి అరట్టై. ఇది WhatsAppకు ప్రత్యామ్నాయంగా మార్కెట్లోకి వచ్చిన యాప్. ఇది హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలో భారత సైంటిస్టులు అంటే మన భారత నిపుణులు తయారు చేసిన యాప్ అరట్టై. అంటే Tamilnadu లో దీన్ని తయారు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యాప్లు ఈ WhatsApp సారీ ఈ Arattai App ఏదైతే ఉందో ఈ అరట్టై వాట్స్ WhatsApp ఇది మెసెంజర్ యాప్. ఇది ఈ యాప్ ఇప్పటి వరకు డెబ్బై ఐదు లక్షల డౌన్లోడ్స్ జరిగాయి. ఇప్పటి వరకు డెబ్బై ఐదు లక్షల డౌన్లోడ్స్ అంటే ఎప్పుడైతే మరి మరి అంటే ఈ డెబ్బై ఐదు లక్షల డౌన్లోడ్స్ జరిగాయంటే దీన్ని నచ్చే చాలామంది ఈ డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే ఎవరైతే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ యాప్ గురించి మనం తెలుసుకుందాం. అరట్టై అంటే అర్థం ఏంటంటే పిచ్చాపాటిగా మాట్లాడడం, కబుర్లు చెప్పుకోవడం, అంటే కాన్వర్జేషన్ అని అర్థం అరట్టై అంటే. అయితే ఈ అరట్టై అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది తమిళ పదం. అరట్టై అనేది తమిళ పదం. ఇది చెన్నై బేస్డ్ కంపెనీ జోహో, ఈ కంపెనీ పేరు జోహో. జోహో కార్పొరేషన్ కంపెనీని కంపెనీ ఈ అరట్టై అనే యాప్ను లాంచ్ చేయడం జరిగింది. అంటే WhatsApp యాప్కు బదులుగా దీన్ని వాడండి అని చెప్పేసి వాళ్ళు మనకు దీన్ని కనిపెట్టడం జరిగింది. అయితే దీని ఫౌండర్ పేరు అంటే దీని వ్యవస్థాపకుడి పేరు Sreedhar vembu. ఇతని పేరు Sreedhar vembu. మరి ఎప్పుడో ఆయన దాదాపు నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచే దీన్ని దీని మీద చాలా కసరత్తు చేశారట. రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ యాప్ మార్కెట్లోకి వచ్చేసింది. కానీ ఈ మధ్య ఇది బాగా ట్రెండింగ్ అయింది. అరట్టై అనే యాప్ అనేది ఈ మధ్య కాలంలో ఏ నలుగురు మిత్రులు కలిసినా కూడా Arattai Arattai app download చేసుకోండి, Arattai App డౌన్లోడ్ చేసుకోండి, ఇన్వైట్ కూడా పెడుతున్నారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోమని. ప్రస్తుతం అయితే ఈ మన ఇండియాలో ఈ యాప్ అయితే ట్రెండింగ్లో ఉంది. అయితే అయితే ప్రతిరోజు ప్రస్తుతం ఇందులో రోజుకు త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అంటే మూడున్నర లక్షల మంది సైనప్స్ అవుతున్నారట. ఇందులో సైనప్స్ సైనప్స్ ఉంటున్నాయట మూడున్నర లక్షల మంది. ఈ ప్రస్తుతం మనకు ఈ ఏదైతే ఈ రేటింగ్ ఇస్తుంటారు కదా యాప్స్ అన్నిటికీ రేటింగు, ఈ ఈ అరట్టై యాప్కు ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్లో ఉందట. అంటే టాప్ లిస్ట్లో ఈ యాప్ రేటింగ్లో ఉంది. WhatsApp లో అంటే దాదాపు WhatsApp లో ఏ ఏ ఆప్షన్స్ అయితే ఉంటాయో దాదాపు అన్ని ఆప్షన్స్, స్టేటస్ పెట్టుకోవచ్చు, వీడియో కాల్స్ మాట్లాడుకోవచ్చు, ఆడియో కాల్స్ మాట్లాడుకోవచ్చు, నార్మల్ కాల్స్ దానిలో మాట్లాడుకోవచ్చు, మన ఫొటోస్ పంపించవచ్చు, వీడియోస్ పంపించవచ్చు. ఇవన్నీ మనం ఈ Arattai App ద్వారా మనం చేసుకోవచ్చు, వినియోగించుకోవచ్చు ఈ యాప్ను. అయితే దీనిలో ఒకటి మాత్రం కొంత లేదు, దాని గురించే కొంతమంది నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు, అనేక సందేహాలు కూడా వ్యక్తం చేస్తారు. ఎందుకంటే మన ప్రైవసీ డేటా అనేది బయటికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసం బాగా కొంచెం ఆలోచిస్తున్నారు. దానిలో End to End Enscription అనేది ఏదైతే ఉన్నదో, ఇది ఏంటంటే End to End Enscription అనేది ఉంటే మన ఫొటోస్ గాను మన డేటా ఏదైతే ఉంటుందో అది కొంచెం సేవ్గా ఉంటుంది కాబట్టి ఆ ఒక ఆప్షన్ అనేది దీనిలో లేదు. అదే అరట్టై మేనేజ్మెంట్ ఏం చెప్తుందంటే త్వరలో ఈ సమస్యకు పరిష్కారం కూడా మేము వెతికాము, దీని మీద కసరత్తు చేస్తున్నాం, త్వరలో దీన్ని కూడా మేము సాధించి హండ్రెడ్ పర్సెంట్ ఈ End to End enscription encryption ఏదైతే ఉందో దాన్ని కూడా మేము అప్డేట్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఒకటే కొంచెం ఇబ్బందిగా ఉన్నది. ఇక మొత్తానికైతే ఈ Arattai App అయితే చాలా బాగుంది.
మన భారతీయ ఉత్పత్తులు, భారతీయ యాప్స్ వీటిని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో మనం ముందుంటేనే మనం ఇతర దేశాలతో పోటీ పడి ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ, మరి నేను చెప్పడం అని కాదు, మీరు ఒకసారి కూడా దానికి సంబంధ ఈ అరట్టైకి సంబంధించిన అంశాలు, దీనికి సంబంధించిన యాప్ గురించి తెలుసుకోండి, వీలైతే డౌన్లోడ్ చేసుకోండి. మరి మన భారతీయ ఉత్పత్తులను, ప్రొడక్ట్స్ను మనం అందరం ఆదరిద్దాం. భారతదేశానికి, ప్రభుత్వానికి అండగా ఉందాం. Thank you. ఇప్పటి వరకు నా సబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు.